మధ్యప్రాచ్యంలో గాజా యుద్ధం ముగిసిన ఒక్క ఏడాది తర్వాత కూడా శాంతి నెలకొనలేదు. Israel-Lebanon సరిహద్దు ప్రాంతంలో రోజూ కాల్పులు, డ్రోన్ దాడులు సాధారణంగా మారాయి. నవంబర్ 2024లో కుదిరిన సీజ్ ఫైర్ ఒప్పందం ఇప్పటికీ అమలు కావటం లేదు. తాజాగా బయటపడిన ఒక ఆరోపణ ప్రాంతీయ ఉద్రిక్తతలను మరింత పెంచింది. ఇజ్రాయెల్ దక్షిణ లెబనాన్లో క్లస్టర్ మందుగుండు సామాగ్రి వినియోగించిందనే ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. క్లస్టర్ మునిషన్స్ అనేవి ఒకే బాంబు పేల్చినప్పుడు వందలాది చిన్న బాంబులు విస్తృత ప్రాంతంలో చెదిరిపోయేలా రూపొందించిన ఆయుధాలు. వీటిలో 5 నుంచి 20% వరకు పేలకుండా మిగిలిపోతాయి. యుద్ధం ముగిసిన తర్వాత కూడా పౌరులకు మరణ ముప్పుగా మారుతాయి. 123 దేశాలు ఈ ఆయుధాలను పూర్తిగా నిషేధించిన కన్వెన్షన్ ఆన్ క్లస్టర్స్ మునిషన్స్ లో సంతకం చేశాయి. లెబనాన్లోని సిడాన్ సమీపంలోని ఐన్ అల్ హిల్వేహ్ పాలస్తీనియన్ రెఫ్యూజీ క్యాంపుపై ఇజ్రాయెల్ డ్రోన్ దాడులు జరిగాయి. లెబనాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకారం 13 మంది మరణించారు, 40 మంది గాయపడ్డారు. ఐడీఎఫ్ ఈ దాడి హమాస్ టెర్రరిస్టుల శిక్షణా కేంద్రంపై జరిగిందని, గాజా నుంచి లెబనాన్కు తరలివచ్చిన హమాస్ ఆపరేటివ్లు ఇజ్రాయెల్పై దాడులకు ప్రణాళిక చేస్తున్నారని ప్రకటించింది. ఈ దాడులు ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య సంఘర్షణలో కొత్త కోణం చూపుతున్నాయి. గాజా వెలుపల హమాస్ ఉనికిని ఇజ్రాయెల్ ఎంత తీవ్రంగా పరిగణిస్తుందో చూపుతున్నాయి. హిజ్బుల్లా నుంచి ఇజ్రాయెల్ వైపు 20కి పైగా రాకెట్లు పేలాయి. ఐడీఎఫ్ దక్షిణ లెబనాన్లో 40 హిజ్బుల్లా టార్గెట్లపై దాడులు జరిపింది. లెబనాన్లో 3,800 మంది మరణాలు కాగా ఇజ్రాయెల్ వైపు 60 మంది మరణించారు. తాజాగా ఒక అంతర్జాతీయ పత్రిక ఒక ఎక్స్క్లూజివ్ ఇన్వెస్టిగేషన్ ప్రచురించింది. దక్షిణ లెబనాన్లోని వాది జిబ్కిన్, వాది బర్ఘోజ్, వాది దేర్ సిరియాన్ ప్రాంతాల్లో ఇజ్రాయెల్ తయారీ క్లస్టర్ బాంబుల అవశేషాలు లభ్యమైనట్లు అంతర్జాతీయ ఆర్మ్స్ ఎక్స్పర్ట్స్ ధృవీకరించారు. ఇవి 2006 లెబనాన్ యుద్ధం తర్వాత ఇజ్రాయెల్ మొదటిసారిగా క్లస్టర్ బాంబులు ఉపయోగించిన ఆధారాలు. ఈ ప్రాంతాల్లో ఇప్పటికే 10 మంది పౌరులు పేలని బాంబులకు బలయ్యారని లెబనాన్ నేషనల్ డీమైనింగ్ సెంటర్ తెలిపింది. అయితే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఈ ఆరోపణల్ని ధృవీకరించలేదు. ఇజ్రాయెల్ తన భద్రతా ఆందోళనల పేరుతో లెబనాన్లో దాడులు కొనసాగిస్తుండగా క్లస్టర్ మందుగుండు ఆరోపణలు దాని చర్యలపై అంతర్జాతీయంగా ఒంటరితనాన్ని పెంచుతున్నాయి. లెబనాన్ ఆర్థిక సంక్షోభంలో ఉండటం, హిజ్బుల్లా పట్టు బలపడటం పరిస్థితిని మరింత క్లిష్టతరం చేస్తున్నాయి. రెండో లెబనాన్ యుద్ధం మళ్లీ మొదలవుతుందనే భయం ప్రాంతీయంగా బలపడుతోంది. దౌత్యపరమైన ప్రయత్నాలు విఫలమవుతున్న నేపథ్యంలో శాంతి ఆశలు మసకబారుతున్నాయి.